Hi friends, welcome back to my channel Sandhya Creations. ఒక అందమైన ఊరు. ఆ ఊరు పేరు రామాపురం. ఆ ఊరు చాలా నిర్మలంగా పక్షులు, జంతువులు, పచ్చని పొలాలతో ఉంటుంది. అక్కడ అనేక మంది ప్రజలు నివసిస్తున్నారు. ఆ ప్రాంతాన్ని ఒక రాజు పాలిస్తున్నాడు. ఆ రాజు చాలా గొప్పవాడు. తన ప్రాంతాన్ని చాలా గొప్పగా పాలిస్తున్నాడు. ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా వాటిని తెలుసుకుని దానిని పరిష్కరించేవాడు. తన ప్రజలను పిల్లలుగా చూసుకునేవాడు. చుట్టుపక్కల ఉన్న రాజ్యంలోని ప్రజలు కూడా ఆ రాజు గురించి చెప్పుకునేవారు. ఆ రాజుకి చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. చిత్రలేఖనంకి ఎక్కువగా ప్రోత్సహించేవాడు. ఒకరోజు పొరుగు దేశం నుంచి ఒక చిత్రకారుడు ఆ రాజు దగ్గరికి వచ్చి ఆ రాజు చిత్రాన్ని గీశాడు. అది చూసి
దానికి సంతోషించిన రాజు బంగారపు నాణాలు ఇచ్చాడు.
మరుసటి రోజు రాజు తన రాజ్యంలోని ప్రజలను కలుసుకోవడానికి బయటకు వచ్చి తిరిగి వెళ్తున్నాడు. అక్కడ పక్కనే ఒక పువ్వుల తోట ఉంది. రాజు ఆ పువ్వుల తోట దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఒక కొలను కనిపించింది. దాన్ని చూసిన రాజు దానిలోకి దిగి
స్నానం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు.
మరలా బయటకు వచ్చాడు. తరువాత తన దర్బారులో సమావేశంలో కూర్చుని తన చెయ్యి చూసుకున్నాడు.
తన చేతికి ఉన్న ఉంగరం కనిపించలేదు. ఆ ఉంగరం చాలా ప్రత్యేకమైనది. అది రాజుగారికి వాళ్ళ నాన్నగారు బహుమతిగా ఇచ్చారు. దానిపై వాళ్ళ వంశ చిహ్నం ఉంటుంది. అప్పుడు ఒక గూఢచారి ఆ రాజు చెవిలో ఆ ఉంగరం వెతికితే వాళ్లకు బంగారపు నాణాలు ఇస్తామని చెప్పమన్నాడు. అది విన్న రాజు తానే స్వయంగా ఒక ఏనుగు మీద ఆ విషయాన్ని ప్రకటించాడు. అది విని ఆ ఊరిలోని ప్రజలందరూ కూడా.
ఆ చెరువు దగ్గరకు వెళ్ళి వెతికారు. కానీ అది ఎవరికీ కనిపించలేదు. అది చాటుగా విన్న చిలుక ఆ చెరువు దగ్గరకు వెళ్ళింది. వెళ్ళి ఆ ఉంగరం గురించి వెతకడం మొదలుపెట్టింది. దానికి ఆ ఉంగరం దొరికింది. ఆ ఉంగరాన్ని తీసుకొచ్చి రాజుగారి దగ్గరకు వెళ్ళి రాజుగారికి ఇచ్చింది. రాజు ఆ ఉంగరాన్ని చూసి చాలా సంతోషించాడు. ఆ చిలుకను ఏం కావాలో కోరుకో అని అనగా ఆ చిలుక తనకు పంజరం నుంచి విముక్తి కావాలి అని అంది.
అది విన్న రాజు వెంటనే ఆ యజమానిని పిలిపించాలని ఆదేశించాడు. యజమాని రాజ దర్బారుకు వచ్చాడు. యజమాని రాజుతో ఆ చిలుకే తనకు జీవనోపాధి అని, అది లేకపోతే తను బతకలేనని చెప్పగా రాజు ఆ లక్ష నాణాలను చిలుక యొక్క యజమానికి ఇచ్చాడు. అంతేకాదు, రాజే స్వయంగా చిలుకను స్వేచ్ఛగా ఎగరమని పైకి ఎగరవేశాడు. Thank you all.